కూటమి దూకుడు ఎలా ఉండబోతుంది ఏంటి చూద్దాం. ఇవాళ ఈ డిబేట్లో జాయిన్ అవుతున్నారు వాసు యాదవ్ గారు, YCP నాయకులు. వాసు యాదవ్ గారు, good morning and welcome to the hot topic అండి. అదేవిధంగా సజ్జా అజయ్ కుమార్ గారు, TDP నాయకులు. సజ్జా అజయ్ గారు గుడ్ మార్నింగ్. మరియు గాదే వెంకటేశ్వరరావు గారు, గుంటూరు జిల్లా అధ్యక్షులు Janasena నుండి. వెంకటేశ్వరరావు గారు నమస్కారం. ముందుగా సజ్జా అజయ్ గారు గుడ్ మార్నింగ్. ఏంటి కూటమి దూకుడు ఎలా ఉంది? చెప్పిన హామీలన్నీ కూడా నెరవేరుస్తూ ప్రజలకు మరింత దగ్గర అవుతున్నారా? డిఎస్సిలో కొన్ని అవకతవకలు ఉన్నాయని చెప్తూ వస్తున్న కామెంట్స్కి సంబంధించి మీరేం మాట్లాడతారు?
గుడ్ మార్నింగ్ చందు గారు, మీకు ప్యానల్ ఉన్న పెద్దలకి, అదేవిధంగా Prime9 వీక్షకులకు అందరికీ కూడా. చందు గారు, ఏదైతే హామీలు ఇచ్చామో, ఏదైతే ప్రజలకు మేము మాట ఇచ్చామో, ఇచ్చిన ప్రతి మాటని నెరవేర్చుకుంటూ వెళ్తుంది కూటమి ప్రభుత్వం. సరే, 14 నెలల కాలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజానికం మొత్తం కూడా చాలా సంతోషంగా వాళ్ళ ఆనందాన్ని వ్యక్తపరుస్తున్నారు. ఏదైతే మేము మెగా డిఎస్సి అన్నామో, ఏదైతే 16,000 పోస్టులకు సంబంధించి దేని గురించి అయితే మేము హామీని ఇచ్చామో, ఈరోజు దాన్ని సక్సెస్ఫుల్గా చేయగలిగాం. కాల్ లెటర్స్ కూడా ఈ రోజు నుంచి వెళ్తున్నాయి, అందరికీ కూడా సర్టిఫికేషన్స్ వెరిఫికేషన్స్ కూడా జరగనున్నాయి. కాబట్టి సార్, ఈరోజు ఒక పని మొదలుపెట్టినప్పుడు దాంట్లో కొన్ని అవాంతర్యాలు ఖచ్చితంగా ఉంటాయి, అది ప్రతి దాంట్లోనూ ఉంటాయి. ఈరోజు మీరు స్టార్టింగ్ కోట్ చేశారు, ఉద్యోగాలు వచ్చిన వాళ్ళందరూ ఆనందంగా ఉన్నారు, కొంతమంది అసంతృప్తితో ఉన్నారు అని. ప్రతి దాంట్లో కూడా మనం ఒక పని మొదలుపెట్టిన తర్వాత ఆ పనిలో అసంతృప్తి అనేది కొంచెం ఉంటుంది, వాటిని కూడా అధిగమిస్తాం. ఎందుకంటే మేము ఏదైతే హామీ ఇచ్చామో ఇచ్చిన హామీల ప్రకారం చేసుకుంటూ వెళ్తున్నాం. ఈ రోజు మనందరం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటి చందు గారు, ఏదైతే మెగా డిఎస్సి, ఏదైతే టీచర్ల ఉద్యోగాల కల్పన ఏదైతే ఉందో అది కేవలం తెలుగుదేశం పార్టీ హయాంలో, ఇప్పటి నుంచి కాదు సార్, పార్టీ పెట్టిన దగ్గర నుంచి కేవలం తెలుగుదేశం పార్టీ హయాంలో 1,96,000కు పైగా టీచర్ పోస్టులు భర్తీ చేసిన ఏకైక పార్టీ, ఏకైక ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ. ఈరోజు కూటమి ప్రభుత్వం. ఈరోజు మేము చాలా గర్వంగా చెప్పుకుంటాం, ఎందుకంటే ఇంకా ఏ పార్టీ కూడా చెప్పుకోలేదు సార్. వీళ్ళు YCP వాళ్ళు కూడా మాట్లాడతారు, 2019లో మహానాయకుడు కూడా చివరిలో దిగిపోయే మూమెంట్లో పోస్టుల గురించి ఒక జీవో ఇచ్చాడు అని చెప్పేసి. ఎన్నికలకు 2 నెలల ముందు 3 నెలల ముందు ఎవరన్నా ఇస్తారు సార్? 5 ఏళ్ళు మీకు అవకాశం ఉంది. ఆ రోజు నాకు అధికారం ఇవ్వండి, వెంటనే మెగా డిఎస్సి వేస్తాను, డిఎస్సి రద్దు చేస్తాను, సిపిఎస్ రద్దు చేస్తాను, మద్యపాన నిషేధం చేస్తాను, అలా అనేకమైన హామీలు ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ ఏ ఒక్కటి కూడా నెరవేర్చుకోలేకపోయాడు. 151 ఇచ్చిన జనం, జగన్ జనంలో ఉన్నా సరే జనం లేకపోయినా సరే జగన్ వల్ల ఉపయోగం లేదు, రాష్ట్రానికి కూడా ఉపయోగం లేదని జగన్ని కాదనుకున్నారు. ఈరోజు కూటమి ప్రభుత్వానికి ఈరోజు జనం పక్క నుండి అద్భుతంగా ఒక అద్భుతమైన తీర్పునిచ్చారు. ఈరోజు మేము అదే జనం సంతోషం కోసం ఈరోజు ఏ నమ్మకం అయితే కూటమి ప్రభుత్వం మీద ప్రజలు పెట్టుకున్నారో ఆ ప్రజల ఆనందాన్ని, ఆ ప్రజల సంతోషాన్ని రోజు రోజుకి ఎక్కువ చేస్తున్నాం తప్ప ఎక్కడా కూడా వాళ్ళని నిరాశ పెట్టడం లేకుంటే వాళ్ళని బాధ పెట్టడం ఎక్కడ కూడా చేయట్లేదు. ఈ 14 నెలల కూటమి ప్రభుత్వ పరిపాలనలో మీరే చూడొచ్చు చందు గారు, ఈ రాష్ట్రంలో ఎటువంటి ధర్నాలు లేవు, ఎటువంటి రాస్తారోకలు లేవు. మమ్మల్ని మద్యం షాపుల ముందు నించోబెట్టారని అధ్యాపకులు కానీ ఉపాధ్యాయులు కానీ ధర్నాలు చేసింది లేదు. మాకు ఇసుక దొరకట్లేదని చెప్పేసి ఎక్కడ కూడా భవన నిర్మాణ కార్మికులు ధర్నా చేసింది లేదు. అన్నా క్యాంటీన్లు కూల్చేస్తారని చెప్పేసి ఎక్కడా కూడా రోజుకి పేదవాడు 5 రూపాయలకి అన్నం తినే పేదవాడు ఎక్కడా కూడా ధర్నాలు చేసింది లేదు. సిపిఎస్ రద్దంటూ ఉద్యోగస్తులు ధర్నా చేసింది లేదు. జాబ్ క్యాలెండర్ ఎక్కడా అని చెప్పేసి యువత ధర్నా చేసింది లేదు. ఈ 14 నెలల కాలంలో ఇలాంటి ధర్నాలు రాస్తారోకలు మనం ఎక్కడా చూడలేదు. చివరికి రాష్ట్ర రాజధాని ఏది, రాజధాని కోసం ధర్నాలు కూడా లేవు కదా. ఇది అద్భుతమైన పరిపాలన అని మేము కొత్తగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు సార్. ఈరోజు ఒకటే సార్, నిజంగా మేము చేసేది మంచి అని నమ్మకం ఉంటే ప్రజలు మాతోటి ఆనందంగా ఉంటారు, మాతోటి కలిసి నడుస్తారు, ఇంకో 20-30 ఏళ్ళు మాతోటే ఉంటారు. లేదు మేము జగన్ లాగానే తప్పిదాలు చేశామని ప్రజలు కనిపిస్తే మమ్మల్ని కూడా పక్కన పెడతారు. ఏ ఆన్సర్ తీసుకునే దానికైనా సరే మేము సిద్ధమే. ఈరోజు దసరా తర్వాత జగన్ జనంలోకి వస్తారని ఏదో ఒక కొత్త ప్రకటన చూస్తున్నాం, మంచిదే సార్, రమనండి. ఎందుకంటే 164 స్థానాలు ఉన్న కూటమి ప్రభుత్వం ఏ నియోజకవర్గాలు ఎక్కడైనా చిన్న తప్పిదాలు ఉన్నాయేమో, అక్కడ వాటిని మేము మిస్ అవుతున్నామేమో మాకు కూడా తెలియదు. కాబట్టి జగన్ ఒకసారి ప్రజల్లోకి వెళ్తే అక్కడ చిన్న చిన్న తప్పిదాలు ఏమైనా ఉన్నాయని మా కళ్ళకు కూడా కనపడితే వాటిని కూడా సరిదిద్దుకునే దానికి మాకు ఒక అవకాశం ఉంటుంది. మేము జగన్ జనంలోకి రావద్దని ఎప్పుడు చెప్పట్లేదు, హ్యాపీగా రండి. కానీ మీరు జనంలోకి వచ్చినప్పుడు కొంచెం జాగ్రత్తలు తీసుకొని రండి, ఎందుకంటే మీ వల్ల మీ కార్యకర్తలే ప్రాణాలు కోల్పోయే పరిస్థితి వస్తుంది. కాబట్టి వాటిని కూడా మీరు జాగ్రత్తగా తీసుకొని వస్తే హ్యాపీ ఫర్ that. ఎందుకంటే జగన్ దీపావళికి జనంలోకి వస్తున్నాడు, సంక్రాంతికి జనంలోకి వస్తున్నాడు, కొత్త సంవత్సరం నుంచి జనంలోకి వస్తున్నాడు, వినాయక చవితి నుంచి జనంలోకి వస్తున్నాడు, శ్రీరామనవమి నుంచి జనంలోకి వస్తున్నాడు. సంవత్సర కాలంగా వెంటనే విన్నాం, మళ్ళీ రేపు దసరా నుంచి జనంలోకి వస్తున్నాడు అని చెప్తున్నారు. హ్యాపీ, welcome చేస్తున్నాం, హ్యాపీగా రావచ్చు, హ్యాపీగా తిరగచ్చు, హ్యాపీగా మాట్లాడచ్చు. మేము తప్పులు చేస్తే వాటిని మా కళ్ళ కట్టినట్టుగా చూపిస్తే ఆ తప్పులు సరిదిద్దుకునే దానికి కూడా కూటమి ప్రభుత్వం సిద్ధం. ఎందుకంటే మేము 100కి 100% మంచే జరుగుతుందని ఎవరు చెప్పుకోలేరు సార్. 100కి 100 మంచి ఎక్కడా జరగదు, ఎక్కడో కొన్ని తప్పులు జరుగుతాయి, ఆ తప్పులు మన కళ్ళకి కనపడకపోవచ్చు. కాబట్టి జగన్ ఆ తప్పులు తీసుకొచ్చి చూపిస్తే వాటిని కూడా సరిదిద్దుకునే దానికి మేము సిద్ధం.
రైట్ సజ్జా గారు. వాసు గారు ఏమంటారు మీరు? అంటే కూటమి సర్కార్ ఏదైతే చెప్పిందో ఎన్నికల ముందు హామీలు అవన్నీ కూడా నెరవేరుస్తూ ముందుకు వెళుతున్నాం, చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నా సరి చేసుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్తున్నారు. మరి ఆ హామీలన్నీ నెరవేరుస్తూ ముందుకు వెళుతున్నారు లేదా? మీ క్వశ్చన్ ఏంటి, మీరేం మాట్లాడతారు? వాసు గారు మ్యూట్ తీసి మాట్లాడండి.
వినిపిస్తుందా?
వినిపిస్తుంది, చెప్పండి.